Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి. F of three equal to nine and f of minus three equal to minus nine minus nine ఇచ్చాడు. ఇది ఒక ఫంక్షన్. ఈ ఫంక్షన్కి మనకు స్లోప్ కనుక్కోమన్నాడు, వాలు కనుక్కోమన్నాడు. సపోజ్ ఒక ఫంక్షన్ కనుక f of x equal to y ఇస్తే మనము ఫస్ట్ ఏం సబ్స్టిట్యూట్ చేసామో త్రీ సబ్స్టిట్యూట్ చేస్తే ఎంత వచ్చింది? నైన్. అంటే ఇది ఎక్స్ వన్, ఇది why one. దాని తర్వాత మనం మైనస్ త్రీ సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఎంత వచ్చింది? Minus nine. మనకి ఎంత వచ్చింది? Minus nine. అంటే ఇది ఎక్స్ టూ, ఇది y two, x one y one, x two y two. ఇది ఒక సరళ రేఖ. దీని యొక్క వాలు ఎలా కనుక్కోవాలి? Y two minus y one by x two minus x one. Y two minus y one చేస్తే minus nine minus nine minus eighteen by minus three minus three minus six. Minus eighteen by minus six answer ఎంత? త్రీ. అంటే ఒక ఫంక్షన్ ఇచ్చినప్పుడు వాలు కనుక్కోవాలి అని అనుకుంటే x one y one x two y two కనుక్కొని y two minus y one by x two minus x one చేస్తే చాలా ఈజీగా ఆన్సర్ వస్తుంది. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.